మనం పూర్ణ కుంభమేళా 12 సంవత్సరాలకి ఒకసారి ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? అలాగే కేవలం కుంభమేళాలో మాత్రమే కనిపించే నాగసాధువుల గురించి మీకు తెలుసా? వీటి గురించి తెలుసుకోవడానికి సిరి మైథాలజీలోకి మీకు స్వాగతం. సాధారణ కుంభమేళా ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అలాగే అర్ధ కుంభమేళా ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్లో కానీ ప్రయాగ్రాజ్లో కానీ జరుగుతుంది. అలాగే పూర్ణ కుంభమేళా అనేది ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే 144 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా నిర్వహించబడుతుంది. 2001లో జరిగిన చివరి మహాకుంభమేళాకు దాదాపు 6 కోట్లకు పైగా భక్తులు హాజరయ్యారు. ఇప్పుడు ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాకు 40 కోట్లకు పైగా భక్తులు హాజరయ్యారని సర్వేలు చెబుతున్నాయి. కుంభమేళా అనేది జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు అంటే దాదాపు 45 రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన సమయంలో ఆయా నదుల్లో దేవతలు కొలువై ఉంటారని చెప్తుంటారు. దీన్ని హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. కుంభం అంటే సంస్కృతంలో కుండ లేక కడవ అని అర్థం. దీనినే కలసమని కూడా అంటారు. కుంభమేళాను కొన్ని ప్రత్యేకమైన కాలాల్లో నిర్వహిస్తారు. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్లోని త్రయంబకేశ్వరులో నిర్వహిస్తారు. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో నిర్వహిస్తారు. అదేవిధంగా బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగ్రాజ్లో నిర్వహిస్తారు. అలాగే బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో నిర్వహిస్తారని పండితులు చెబుతుంటారు. అయితే పూర్ణ కుంభమేళాను 12 సంవత్సరాలకి ఒకసారి జరుపుకోవడం వెనుక పురాణ కథలు ఎన్నో ఉన్నాయి. క్షీరసాగర మదనం జరిగే సమయంలో అమృతం లభిస్తే చెరో సగం పంచుకుందామని రాక్షసులతో ఒప్పందం చేసుకుంటారు దేవతలు. కానీ సముద్రం నుంచి అమృతం కుండ బయటపడగానే దానికోసం దేవతలకు రాక్షసులకు మధ్య యుద్ధం మొదలవుతుంది. 12 రాత్రులు 12 పగళ్ళు ఆ యుద్ధం కొనసాగుతుంది. అప్పుడు దేవతలకు సహాయం చేసేందుకు వచ్చిన మహావిష్ణువు ఆ అమృత కుంభాన్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. ఆ సమయంలో ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో కొన్ని అమృతపు బిందువులు పడ్డాయని చెప్తుంటారు. అందుకే ఆ 4 ప్రదేశాల్లో కుంభమేళాను నిర్వహిస్తారు. దేవతలకు ఒక రోజు కాలం భూమి మీద ఒక సంవత్సర కాలంతో సమానం. అందుకే ఆ యుద్ధం 12 రోజులు జరగడంతో పూర్ణ కుంభమేళాను 12 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారని కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇకపోతే కుంభమేళా సమయంలో మాత్రమే కనిపించే నాగసాధువుల గురించి తెలుసుకుందాం. నాగసాధువులు కేవలం కుంభమేళా సమయంలోనే బయటకు వస్తుంటారు. వీరు ఒంటి నిండా విభూతి పూసుకుని లంగోటాలు ధరించి ఉంటారు. మరికొందరు నగ్నంగా ఉంటారు. వీరు ఆకాశాన్ని తమ అంగవస్త్రంగా భావిస్తారు. అదేవిధంగా వీరు మిగతా సమయాలలో హిమాలయాలు, అడవులు, శ్మశానాలలో మనిషికి కనిపించకుండా గుప్తంగా ఉంటారు. కేవలం కుంభమేళా సమయంలో మాత్రమే తండోపతండాలుగా బయటకు వచ్చి ఆయా ప్రదేశాలలో పవిత్ర జలాలలో స్నానాలు చేసి అక్కడి దేవతల్ని దర్శించుకుంటారు.
వీరికి అతీంద్రియ శక్తులుంటాయని, వీరి కర్మకాండను వీళ్ళే చేసుకుంటారని, వీరి ఆరాధన చాలా విచిత్రంగా ఉంటుందని, శ్మశానంలోని శవాలను సైతం తింటారని కథలు ఉన్నాయి. వీరు పవిత్ర జలాలలో స్నానాలు చేశాక ఎక్కడి నుంచి వచ్చారో తిరిగి అక్కడికే వెళ్ళిపోతారు. మా వివరణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని, ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీ ప్రేమే మాకు శక్తి. జై శ్రీకృష్ణ.